రాజశేఖరా,
చింతామణి, నీవు లోటు చేసిన ఏ చండాలుడు ఉన్నాడు? మీ అమ్మ మాత్రం ఎన్నడూ పల్లెత్తు మాట్లాడినదా
కదా.
మహానుభావుడు ఓరుగల ఆచార్య గారు ఎక్కడి 60 కిలోమీటర్ల దూరం వచ్చి నన్ను 100 రూపాయలు కానుక ఇచ్చారు. వారికి ఆ పరమేశ్వరుడు సదా కాపాడాలని మనసారా కోరుకుంటున్నాను. మా గురుతో సమానటువంటి వాడు భద్రయాచారి మంచి కృష్ణుడి పాత్ర అంతే బాగా చక్కగా పాడతారు మహానుభావుడు. భద్రయ్య గారికి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి ఆ వీరబ్రహ్మ స్వామి కాపాడాలని మనసారా కోరుకుంటున్నాను. నీవు లోటు చేసుకుని ఏ చండాలు ఉన్నారు?
మీరేగా అన్నారు.
మీ అమ్మ మాత్రం ఎక్కడో పల్లెత్తు మాట్లాడేదా?
అవును కదా.
దేవుడు కొంచెము తారుమారుగునప్పుడు ఇట్లు గృహ చిత్రములు ఎంతటి వారికి నువ్వు పడిన కొట్లు పడినట్లు ఉండవు కదా.
ఏంటో ఇది ఇప్పుడు. అవునవును.
దైవం అందరికీ ఇప్పుడు అతని తారశీల చేశారు.
ఎవరండి ఆ తారశీలన వారు?
నేను ఇందాకనే చెప్పబోగా నా మాట పూర్తి కానిచ్చిన దానో కాదు కదా.
గజ్జల రామిరెడ్డి గారా?
అవును, మీ అమ్మ చేత పడలేక నేను అప్పుకు తోలుకొచ్చుకున్నా.
వారిని తీసుకొచ్చి మీకు ప్రయోజనమే ఉంటుంది. వారు మీకు ఏమన్నా ఇచ్చారా?
మీ అమ్మ రావాలి కదా, డబ్బుకే కదా మీరు ఉండేది.
వారు ఎప్పుడో మా అమ్మ పాత ఖాతాని, ఇప్పుడు మీరు కొత్తగా తేవాల్సిన పనే లేదు.
అయ్యో, అలాగైతే నేను పిలిచేవాడినే నాకు పాత ఖాతా ఇంటికి.
ఇంకేదైనా ఉంటే చెప్పండి. మీరు తెచ్చేది ఏదైనా మా అమ్మకి పాత సమయం, మర్చిపోకండి. ఎవరింతగా తారసండి వారు?
నేను ఆ తారశీల ఎక్కడో పిలవగలను.
బిల్వమంగళుడా?
వాసుదేవమూర్తి కుమారుడు ఇతనే ఈ మధ్య తృప్తికి వచ్చిన.
ఆ వచ్చింది కదా.
అతడు ఏమడిగాడు? ఎంత మంచివాడు చెప్పను, ఎంత ప్రీతితో మాట్లాడినా చెప్పను. తన ఇంటికి తీసుకుని భోజనం చేయవరకు పిలిచిన
భోగుల సంగతి కాదు, బదులు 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 మాట
బదులు కొరకు వారిని వీరిని దేవతించుకుంటున్నా. అతడు ఎంత మంచివాడు, నేను ఏమడిగాడు? తన కష్టసుఖులు అడిగాడు. ఇంటికి తీసుకొని భోజనం చేయవరకు పిలిచేవాడు కాదు. బదులు మాట వెంటనే తలపెట్టిన భావ్యం కాదు కదా.
కాదా?
రేపు వచ్చేదని చక్కగా చెప్పేస్తున్నాడు.
ఎంత మంచి పని చేశారండి. ఒక చిన్న కోరిక అడుగుతాను, తీరుస్తారా?
చింతామణి, కోరిక అంటున్నావు కదా.
లేదు కాదు అనకూడదు.
కాదు, నువ్వు కోరిక అంటే నా గుండె గుబేలు అంటున్నది. కాదు కాదు, నేను ఒకటి చెప్తాను చాలా జాగ్రత్తగా.
ఏ ఏంటి?
నీ కోరిక ఎలాగైనా తీర్చాల్సింది తప్పదు, కానీ డబ్బులు మాత్రం లేవు సుమా. నీ ఏ కోరికైనా కోరుకోవచ్చు.
ఏమండి, డబ్బులు మీ దయ వల్ల మా దగ్గర చాలా ఉన్నాయి కానీ విన్నవించుకోనా విన్నవించుకోనా చిన్న కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక, విన్నవించుకోనా చిన్న కోరిక.
ఇంకేం మరి?
కౌగిట పవళించిన నవవీణనై, కౌగిట పవళించిన నవవీణనై, రాగమే అనురాగమై నే పరవశించినను. విన్నవించుకోనా చిన్న కోరిక, ఉన్న కోరిక, విన్నవించుకోనా చిన్న కోరిక.
ఆ కోరికే చాలా దీర్ఘ ఆలోచనలో పడిపోయినా నేను. ఏమిటో ఆ కోరిక ఏమిటి?
ఒక్కసారి
అయ్యో, ఆహా, ఏమిటా చెప్ప, ఏమిటి చింతామణి కోరిక అంటున్నావు?
ఒక్కసారి
చింతామణి, నీ కోరిక తర్వాత చెప్పుదువు కానీ నా మిత్రుని సంగతి మర్చిపో.
చింతామణి, అతని ఇతనికి తీసుకురావాలని అంత అలవైన కార్యం మాత్రం వస్తుంది.
ఏమండి, మీ మిత్రుడు మీరు ఎలా ఉండేవారో ఒక్కసారి చెప్తారు కదా.
ఆహా, చింతామణి, ఆ దినములో నేను ఇరువురు సహాధ్యాయులము.
సహాధ్యాయులే ఎప్పుడో.
ఆ దినములో అతడే నేను, నేనే అతడు. ఆడినా ఆడినా ఆడిన ఒక ఆట లతయాడగలిగిన ఒక మాట.
మాట్లాడినా.
ఈశనందు పరుండినా, ఈశనందు పరుండినా ఒక తోడు.
ఆ!
ఓడిన నెత్తులో నీ కథను దోచితిని ఇరువుర ఒక రోజున.
ఏమండి? ఇదంతా పొగడ్తలే మీ మిత్రుల గురించే. కళాభిమానులు మా సోదరి పెద్దమ్మ గారు వాళ్ళ మనుమడమ్మ నవీన్ గారి చేత నాకు 100 రూపాయలు కానుకగా పంపించారు. వారికి వారి కుటుంబానికి పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి కృపా కటాక్షములు ఉండి వారికి ఆయురారోగ్యాలను భోగభాగ్యాలను సుఖ శాంతులను వర్ధింపచేయాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ వారికి నా కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఏమండి?